Hi friends, welcome back to my channel Prana's twins. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి early morning five o'clock అయితే అయిందండి. అమ్మ వాళ్ళు అయితే పార్సిల్ అయితే పంపించారు బస్కి. ఇంకా మేమైతే అవి తెచ్చుకోవడానికి అయితే నేను, పిల్లలు, రమేష్ అయితే బయలుదేరేసామండి. ఇంకా పిల్లలైతే ఇంకా అసలు లేవలేదు, వాళ్ళు ఇంకా పడుకునే ఉన్నారండి. ఇంకా ఎత్తుకుని అయితే నా ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను. ఇంకా చూసారా, ఇక్కడ బస్సు అయితే వచ్చేసింది కేపీహెచ్బికి. వెంకట పద్మావతి అండి ఇది బస్సు అయితే. ఇంకా ఇది ఒక్కటే ఉండదు మా ఊరికి బస్సు. ఏ పార్సిల్ వేసుకున్నా ఇంకా ఈ బస్సు ఒక్కటే అవైలబుల్గా ఉంటుంది మాకు. ఇంకా రమేష్ అయితే పార్సిల్ అయితే డిక్కీలో పెట్టేసుకున్నానండి. పిల్లలు అయితే లేవలేదు, ప్రణవి అయితే లేవలేదు. ప్రణవి అయితే చూస్తూ ఉంది ఏంటి ఇక్కడ ఉన్నామని. ఇంకా రిటర్న్ కూడా మేము ఇంటికైతే బయలుదేరేసామండి. ఇదైతే మనకు ప్రగతి నగర్ చెరువు అండి. సండే ఇక్కడ సీ ఫుడ్ చాలా దొరికిద్ది, మా బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయండి. ఈ ఏరియాలో అందరూ ఇక్కడికి వచ్చే అందరూ కొనుక్కుంటారు ఫిషెస్, ప్రాన్స్ అయినా. మేము ఎప్పుడే ఎప్పుడు కావాలనుకున్నా ఇక్కడికి వచ్చి అయితే తీసుకుంటామండి, చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ ఇంటికి కూడా వచ్చేసామండి. అమ్మ వాళ్ళ అమ్మమ్మ తాతయ్య ఏం పంపించారని చూసుకుంటున్నారు వాళ్ళు కూడా. ప్రణవి చూసారా, ఇంకా అయితే ఏడుస్తానే ఉంది, ఓపెన్ చేయి ఓపెన్ చేయని. ఇంకా నేనైతే ఓపెన్ చేసి ఎంతసేపు కూడా ఇంకా వాళ్ళు అరుస్తానే ఉన్నారు. ఇంకా వాళ్ళ కోసం అయితే ఫాస్ట్గా ఓపెన్ చేయాల్సి వస్తుందండి నేను ఇంకా కంగారు కంగారుగా. చూడండి ఎలా ఏడుస్తుందో ప్రణవి. ఇంకా పార్సల్ అయితే రాత్రి డాడీ బస్కు వేసుకునేటప్పుడు టూ ఫిఫ్టీ ఇస్తేనే పార్సిల్ బాక్స్ బస్సులో పెట్టండి అని అన్నారంట. ఎప్పుడైతే హండ్రెడ్ రూపీసే తీసుకుంటారండి. టూ ఫిఫ్టీ అడిగేపటికి కావాలంటే ఒక వంద ఎక్స్ట్రా అడిగి తీసుకోండి, కొంచెం మంచితనంగా, ఎందుకు అలా డిమాండ్గా అడగడం అని కొంచెం డాడీ కొంచెం గట్టిగా అనేపటికి ఇంకా తీసుకున్నారంటండి పార్సలు. ఇంకా చూడండి చాలా అయితే పంపించిందండి మా మమ్మీ అయితే. నేరేడుకాయలు ఎప్పుడు బాగా కాస్తాయండి ఆ చెట్టుకి. లాస్ట్ ఇయర్ అయితే కాయలేదు, ఇది ఏంటో టూ ఇయర్స్కి టూ ఇయర్స్కి అయితే కాస్తుందండి. ఇయర్లీ ఇయర్లీ అయితే కాయట్లేదు. ఈ సీజన్కి అయితే చక్కగా మనకి నేరేడు పళ్ళు అయితే బాగా దొరుకుతాయి కదా. ఈ ఇయర్ అయితే మాకు అసలు కాస్తుందో కాయదో అనుకున్నాము, బాగా అయితే కాసిందండి కాయలు అయితే. మేము అక్కడ ఉన్నప్పుడు అయితే ఇంకా అదే పనిగా తింటూ ఉండేవాళ్ళం. ఇంకా మేము లేవని అమ్మ అయితే పార్సల్ అయితే చేసి పంపించింది. చూడండి ఎన్ని కాయలు అయితే పంపించిందో. ఇవైతే నాటుకాయలు కాదండి, హైబ్రిడ్ కాయలు ఇవి. చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయండి అసలు, చాలా బాగుంటాయి అసలు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా మామిడికాయలు కూడా చా చాలా కాసినాయి అంటండి ఈ ఇయర్ అయితే. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అయితే మామిడికాయలు కూడా చాలా బాగా కాసినాయి అని చెప్పింది అమ్మ. ఇంకా మామిడికాయలు కూడా పంపించిందండి.
కొంచెం సగం పండిపోయినాయి. ఇంకా టూ డేస్ ఆగితే ఇంకా బాగా పండేస్తాయండి. ఇంకా నెయ్యి కూడా పంపించిందండి. లాస్ట్ టైం మా తమ్ముడితో కూడా పంపించింది నెయ్యి పిల్లల కోసమని. ఇంకా ఇప్పుడు కూడా పంపించింది. నేను నెయ్యి అయితే బయట కొనుక్కోనండి, ఇంకా అమ్మే పంపించిద్ది నాకు. పిల్లలకి పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు. నేనైతే పెద్దగా తిన్నండి. పిల్లలు రమేష్ అయితే ఇంకా చాలా ఇష్టంగా అయితే తింటారు. వాళ్ళ కోసం అయితే ఎప్పుడు పంపిస్తానే ఉంటుంది నెయ్యి అయితే. ఇంకా కాసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టిద్దండి. ఇంకా నెయ్యి మళ్ళా ఒలికిపోయిద్దని చుట్టుపక్కల మళ్ళీ పడిపోయిద్ది కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం గడ్డ కట్టేసుకుని ఇంకా అలా ఉండిపోయిద్ది. ఇంకా ఇక్కడ చాలా కాయలు అయితే పంపించిందండి నా మా కోసం అయితే. అన్నీ రసాలేనండి ఆ చెట్టుకి. చూడండి చాలా కాయలు అయితే పంపించింది. ప్రణతి ప్రణవి కూడా మామిడికాయలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఇవన్నీ నేను సదిరేసుకుంటానండి. ఇంకెక్కడ ఎక్కడ సండే కదండి, కొంచెం లేజీగానే ఉంటుంది డే అంతా. రోజు ఒకలా ఉంటుంది, సండే మాత్రం కొంచెం లేజీగానే ఉంటుందండి. డిఫరెంట్ నాకైతే కొంచెం బద్ధకంగానే అనిపించింది. ఇంకా పిల్లలు చూడండి ఆడుకుంటున్నారు ఇక్కడ. ప్రణతి ప్రణవి అయితే బాగా ఆడుకుంటారండి. నన్ను విసిగిస్తారు పిల్లలన్నాక ఎవరైనా విసిగిస్తారు. ఇంకా నన్ను నాతో పని లేకోకుండా ఆడుకుంటారండి వాళ్ళు చక్కగా హ్యాపీగా. ఇంకా పిల్లలకైతే నేను ఆయిల్ అయితే పెట్టేసుకుంటానండి. పొద్దున్నే అయితే వాళ్ళకి బ్రష్లు అవి చేయించేసి ఆయిల్ అయితే పెట్టుకుంటే పిల్లలకి కొంచెం మోడ అనేది వేడి చేయకోకుండా ఉంటుందండి. వాళ్ళకి చాలా మంచిది. వేడి ఏమైనా ఉన్నా లాగేసిద్దండి. పిల్లలు ఎవరన్నా ఉన్నా కానీ పొద్దున్నే మాడికి కొబ్బరి నూనె అనేది రాసేసేయాలి. ఇంకా నిన్నైతే హెడ్ బాత్ చేయించానండి సాటర్డే. ఇంకా పిల్లలకి కొంచెం చిక్కు అనేది ఉంటుంది. వాళ్ళకి చిక్క కూడా చాలా స్లోగా తీయాలండి, లేకపోతే అరుస్తూ ఉంటారు. ఇంకా మసాజ్ కూడా బాగా ఇష్టంగానే చేయించుకుంటారండి. ఆయిల్ పెట్టేటప్పుడు పెద్ద ఇబ్బంది అయితే పెట్టడు పెట్టరు. ఒక్కొక్కసారి మాత్రం ఇబ్బంది పెడతారు, రోజు అయితే అంతేం ఇబ్బంది పెట్టరండి నాకు. చక్కగా రాయించుకుంటారు, ఆయిల్ మసాజ్ చేయించుకుంటారు వాళ్ళు పిల్లలిద్దరు నాకు.
ఇంకా రమేష్ అయితే ఏదో ఒక జోకులు వేస్తున్నాడండి ఇక్కడైతే. ఇంకా అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. సండే మాత్రం ఇలా టైం స్పెండ్ చేసుకుంటామండి ఫ్యామిలీ అంతా కలిపి. రోజు అయితే రమేష్ అయితే సైట్కి అలా వెళ్ళిపోతాడు కాబట్టి ఇలా అయితే ఉండదు రోజు మాత్రం. సండే మాత్రమే ఇంత ఇలా ఉంటుంది మాకు. అన్నీ నిదానంగా చేసుకుంటాము సండే అయితే. రోజు అయితే కొంచెం నాకు కొంచెం హడావిడి హడావిడిగానే ఉంటుందండి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ కంపల్సరీగా హనీ, లెమన్, కొంచెం హాట్ వాటర్ అయితే తీసుకుంటాము. లెమన్ హనీ వాటర్ చాలా మంచిదండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారో వాళ్ళకు కూడా చాలా యూజ్ అయ్యిద్ది. ఇంకా మనకి ఇది ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అయిద్దండి, చాలా మంచిది. ఎవరైనా ఇప్పుడు ఎవరన్నా తీసుకోవాలి కొత్తగా అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి, చాలా మంచిది హెల్త్కి అయితే. మనకి ఎవరికైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చాలా ఇంప్రూవ్ అయిద్దండి డైజెషన్ సిస్టమ్ కూడా. మేము కంపల్సరీగా అయితే ఇలా ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాము, చాలా మంచిది. దీనివల్ల మనకి స్కిన్ కూడా గ్లో అయిద్దండి. ఎవరైతే ఇంకా ఇలా తీసుకోవాలి అనుకున్నారో స్టార్ట్ చేయొచ్చండి, చాలా మంచిది. మాకైతే చాలా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇలా కూర్చుని అయితే సండే పూట కాసేపు అలా కబుర్లు చెప్పుకుంటూ ఉండామండి నేను రమేష్ అయితే. పిల్లలకైతే నేను ఫస్ట్ వాళ్ళకైతే చూసుకున్న తర్వాతే మేము ఇలా కూర్చుంటాము కబుర్లు చెప్పుకుంటా. ఫ్యామిలీతో ఇలా సండే రోజండి మనం టైం స్పెండ్ చేసేది కదా. ఇంకా మిగతా డేస్ అన్నీ ఇంకా వాళ్ళ ఆఫీసులకి వెళ్ళిపోవడం, సైట్కి వెళ్ళిపోవడం ఇలా ఉంటాయి కదండి. ఈరోజే మనకి ఇలా ఉంటుంది హ్యాపీగా. ప్రతిరోజు అయితే పనులు హడావుడిలో ఉంటుంది. నేను ప్రతిరోజు అయితే చాలా హడావుడి అయితే ఉంటుంది నాకు. రోజు పూజ చేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. ఈరోజు మాత్రం నేను ఫుల్ నాన్ వెజ్లో అయితే తినడం వల్ల నేను పూజ కూడా చేసుకోనండి ఈరోజు అయితే. ఇంకా లేజీగా ఉంటుంది ఈ డే అంతా నాకు. ఇంకా పిల్లలకు కూడా నేను టిఫిన్స్ అయితే వేసేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు పిండి ఇలా కలిపి పెట్టుకున్న కొంచెం అట్లు పిండి కొంచెం గట్టిగానే రుబ్బు పెట్టుకుంటానండి. అప్పటికప్పుడు అయితే సాల్ట్ వాటర్ అనేది యాడ్ చేసుకుంటాను. మనం ఫస్ట్ రోజు ఎలా మంచి స్మెల్ వచ్చిద్దో నాకు ఆ వీక్ అంతా కూడా మంచి స్మెల్లే వచ్చిద్ది. వారానికి సరిపడా అయితే నేను రుబ్బేసుకుంటాను ఇడ్లీ పిండి, అట్లు పిండి. ఇంకా పిల్లలకైతే నేను ఇంకా అట్లు కూడా వేసేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఫస్ట్ టిఫిన్స్ అయితే వాళ్ళకి పెట్టేసుకుంటానండి. పిల్లలైతే ఆకలికి ఉండలేరు. ఫస్ట్ వాళ్ళకి చూసినాకే నేను రమేష్ అయితే తింటామండి ఎప్పుడూను రోజు.
ఎర్లీగానే మేము టిఫిన్స్, లంచెస్ అయ్యి డిన్నర్ కంప్లీట్ చేసేసుకుంటామండి. లేట్గా అయితే ఆకలికైతే ఉండలేము మేము కూడా. ఇంకా నేను అట్లు వేసే టయానికి పిల్లలు కూడా వచ్చేసారు, వాళ్ళకి ఆకలి వేసేసి. ఇంకా రోజు ఇలాగే ఉంటుందండి. ఇంకా టిఫిన్ చేస్తూ ఉంటే ఇంకా నా వెనకమాల ఇలా ఉంటానే ఉంటారు పిల్లలు. కొంచెం ఒక్కొక్కసారి ఎత్తుకుని ఏమంటే నాకు ఇబ్బందిగా అనిపించింది, కానీ ఇంకా కొంతసేపు ఎత్తుకుని ఏదో ఒకటి చెప్తా ఉంటే మళ్ళీ దిగేస్తారు. ఇంకా వాళ్ళకి టిఫిన్ చేసి ఇచ్చేస్తే వాళ్ళే తినేస్తారండి. ఇంకా ప్రణతి అయితే వాళ్ళ చెల్లికి కూడా ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చిద్ది. చిన్న ప్లేట్ తీసుకో, చిన్న ప్లేట్ తీసుకో అంటది. చూడండి ప్రణతి ఎలా చేస్తుందో. ఇంకా నేను వాళ్ళనైతే చాలా ప్యాంపర్ చేస్తానండి, చాలా బుజ్జగించుకుంటాను పిల్లల్ని మాత్రం. పిల్లల్ని అయితే తిడతా ఉంటే అసలు వినరండి మాటలు మనకి. ఇంకా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు కానీ మనకేమీ అసలు మాట అయితే వినరు. ఏదైనా మనం బుజ్జగించుకుంటేనే పిల్లలు అనేది మనకు మాట అయితే వింటారు. చూడండి ఇక్కడ వాళ్ళకైతే నేను టిఫిన్స్ అయితే పెట్టేసుకున్నాను. వేడివేడిగా వేస్తూ ఉంటానండి. కొంచెం చల్లారిపోయినా పిల్లలు అయితే అసలు తినరు. ఇంకా వాళ్ళకి అది కంప్లీట్ చేసుకున్నాక ఇంకా వేడట్టు అయితే వేసి పెడతాను. ఇంకా అది కూడా వాళ్ళు కంప్లీట్ చేసేసుకుంటారు. లంచ్ అయితే నేనే పెడతానండి ఫుడ్డు. ఇంకా డిన్నర్ అవి నేనే పెడతాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ మాత్రం వాళ్ళే ఇష్టంగా తింటారు. ఇలా అట్లు, దోశలు, ఇంకా మనకి ఇడ్లీ, చపాతీ ఇవన్నీ ఉంటే వాళ్ళే ఇంట్రెస్ట్గా తింటారు. పూరి. మిగతా లంచ్ మాత్రం, డిన్నర్ మాత్రం నేనే పెట్టాలండి వాళ్ళకి. వాళ్ళకి తినడం అయితే రాదు ఇంకా. ఇంకా నేను కూడా చట్నీ అయితే చేసుకుంటున్నామండి. పిల్లలకైతే కంప్లీట్ అయిపోయింది టిఫిను. మేమైతే ఇంకా చట్నీ చేసుకుని ఇంకా పాలైతే కాసాను, పాలు తోడు పెట్టేసేయడానికి. చట్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇంకా మాకు కూడా ఆకలి వేసేస్తుంది. ఇంకా మేము కూడా టిఫిన్స్ అవి కంప్లీట్ చేసేసుకుంటామండి. సండే అనేప్పటికీ చాలా లేజీ అయిపోతుందండి నాకు ఎప్పుడూ అంతే. ఇప్పుడనే కాదు, ఫస్ట్ నుంచి రోజు ఈ వీక్ అంతా ఒకలా ఉంటే సండే ఒకటే నాకు డిఫరెంట్ ఉంటుంది, చాలా లేజీగా ఉంటుంది. కానీ మేము ఫ్యామిలీతో అయితే బాగా టైం స్పెండ్ చేస్తాను ఆ రోజైతే. రమేష్ కూడా ఇంట్లో ఉంటాడు కాబట్టి ఇంకా సరదా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తాము. ఇంకా రమేష్ కంపల్సరీగా మార్నింగ్ టీ అయితే కంపల్సరీ ఉండాలండి. నాకు పెద్ద అంత అవసరం లేదు, ఎప్పుడన్నా ఒకసారి అయితే తాగుతూ ఉంటాను. ఇంకా అల్లం అవి వేస్తానండి టీలో, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా మేము కూడా టిఫిన్స్ అయితే స్టార్ట్ చేసేస్తున్నామండి తినేయడానికి.
పిల్లలకైతే నేను పెట్టేసుకుని మేము స్టార్ట్ చేసుకుంటామండి. ఊరు నుంచి వచ్చిన నేరేడుకాయలు అవి ఉన్నాయి కదండి, సాల్ట్లో వేసి వాష్ చేసి అయితే మేము తింటున్నాము. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంకా సండే ఇలాగే ఉంటుందండి మాకైతే డే అంతా. నిదానంగా అయితే చేసుకుంటానండి సండే. హడావిడి హడావిడిగా అయితే చేసుకోను, ఎందుకంటే రమేష్ కూడా ఉంటాడు కదా ఇంట్లో. పిల్లల్ని కొంచెం మేమైతే సరదాగా అలా బయటికి వెళ్ళడం అలా ఈరోజైతే బాగా చూసి చేస్తాము, ఎంజాయ్ చేస్తామండి. ఫ్యామిలీతో అయితే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను నేను సండే అయితే. మిగతా రోజులైతే కొంచెం హడావిడే ఉంటుందండి నాకు, అంత ఇంతలా అయితే ఉండదు. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్.